గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కేరళలో అయ్యప్ప స్వామి వారి ఆలయం తెరిచారు. మన అయ్యప్ప దీక్షలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా దర్శనానికి వెళ్ళడం ప్రారంభం చేశారు. ఎప్పటి నుండి మనకి ఈ మకర జ్యోతి, మకర సంక్రాంతి రోజు మకర జ్యోతిని దర్శించేంత వరకు కూడా కంటిన్యూషన్గా పెడుతూనే ఉంటారు. అయితే ఈ అయ్యప్పలు ఏం చేస్తున్నారు, వెళుతూ దారిలో వావరు సమాధిని కూడా దర్శించుకొని ఆ తర్వాత ఈ అయ్యప్ప స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. ఈ వావర్ సమాధి ఎవరిది ఏంటనే విషయాల గురించి మన హిందూ ఛానల్స్ వాళ్ళు ఎంతో అవేర్నెస్ కలిగిస్తూ వీడియోస్ చేశారు. ఆ వావర్ అనే ఒక ముస్లిం వ్యక్తి సమాధికి అయ్యప్ప స్వామికి ఎలాంటి సంబంధం లేదు అని. ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలండి. మనకి కేరళలో లోకల్లో ప్రాంతీయులైన అన్యమతస్తులు కొందరు ఆ లోకల్లో ఉండే ఒక ట్రెడిషన్ ప్రకారము మనకి తెలుగులో హరికథ, బుర్రకథలు అంటాం చూసారు, జానపద కథలు అన్నమాట. జానపదల కథల రూపంలో వీళ్ళే ఆ వావర్ని కాస్త బాబర్ని చేసేసి, బాబర్ సమాధి ఉంది, ఆ బాబర్కి అయ్యప్పకి ఏదో ఒక మూల సంబంధం, రక్త సంబంధం కూడా ఉంది అన్నట్లుగా కథలు తయారు చేసేసి బుర్ర కథలు చెప్తున్నారు, జానపద కథలు చెప్తున్నారు. లోకల్ కేరళలో విపరీతంగా ప్రచారం అవుతున్నాయి. ఈ ప్రచారాలన్నీ కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. కాబట్టి చాలామంది ఈ వావర్ సమాధి దర్శనం చేసేసుకొని ఆ తర్వాత అయ్యప్ప స్వామి దర్శనం కూడా చేసుకుంటున్నారు. ఈ వావర్ని కాస్త బాబర్గా మార్చేసి అది బాబర్ సమాధి, బాబర్కి అయ్యప్పతో బంధుత్వం ఉంది కాబట్టి అయ్యప్ప కూడా ముస్లిమే అన్నట్లుగా కూడా లోకల్ మలయాళంలో ప్రాంతీయులు జానపద రూపకాలు తయారు చేసి చక్కగా ప్రదర్శిస్తున్నారు. ఆ విధంగా జనాలను అటువైపుకి అట్రాక్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో గురించి ఈ అయ్యప్ప దీక్ష మండలం పాటు చేసి కేరళ వెళ్ళే వాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ మధ్య కేరళలో ఒక సర్వే కూడా జరిగింది. సర్వే చేసి అసలు ఈ వావర్ సమాధికి ఈ అయ్యప్ప స్వామికి అసలు ఏమైనా సంబంధం ఉందా అని ఒక సర్వే. ఆ సర్వే గురించి ఎన్నో టీవీ ఛానల్స్ ఉన్నా కూడా ఒక జయం టీవీ వాళ్ళే రిపోర్ట్ ఇచ్చారు. అసలు ఆ వావర్ అనే సమాధికి అయ్యప్ప స్వామికి ఏ విధమైన సంబంధము లేదు. అయ్యప్ప స్వామి ఈ కలియుగం ఆరంభంలో వచ్చి అక్కడ ప్రకటమైన దేవత అయితే ఈ వావర్ సమాధి అనేది జస్ట్ కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ ఉందంతే. దానికి హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. అది అన్యమతస్తులది, అయ్యప్ప దేవాలయం హిందువులది. ఈ విషయం గురించి మిగతా టీవీ ఛానల్స్ ఎవరో చెప్పలేదు కానీ అంటే కేరళలో ఉన్న పరిస్థితులకి భయపడి ధైర్యం చేయలేకపోయారు. కానీ జయం అనే ఒక కేరళ టీవీ మాత్రము ఈ విషయాల గురించి కంప్లీట్ డీటెయిల్స్ తోటి రిపోర్ట్ బయటపెట్టింది.
വാവരും തമ്മിൽ ബന്ധമില്ലെന്ന് വിശ്വ ഹിന്ദു പരിഷത്ത്. ഇത് മൂന്ന് ദേവപ്രശ്നങ്ങളിൽ തെളിഞ്ഞ കാര്യമാണ്. വാവര് അയ്യപ്പനെ സഹായിക്കാനെത്തിയ ഭൂതഗണമാണെന്നും വാവര് നട പൊളിച്ചു കളയണമെന്നും സംസ്ഥാന അധ്യക്ഷൻ വിജി തമ്പി പറഞ്ഞു. വാവര് പള്ളിയിൽ കയറുന്നതോടെ യഥാർത്ഥ അയ്യപ്പന്മാരുടെ വ്രതം മുറിയുമെന്നും അദ്ദേഹം കൂട്ടിച്ചേർത്തു.
విశ్వ హిందూ పరిషత్ സംസ്ഥാന അധ്യക്ഷൻ വിജി തമ്പി നമ്മളോടൊപ്പം ചേരുന്നുണ്ട്. ഇന്ന് ഈ യോഗത്തിൽ അദ്ദേഹം സംസാരിക്കവേ അത് മുന്നോട്ട് വെച്ച പ്രധാനപ്പെട്ട ഒരു കാര്യം അയ്യപ്പനും വാവരും തമ്മിലുള്ള ബന്ധം സംബന്ധിച്ചുള്ളതായിരുന്നു. അയ്യപ്പനും വാവരും തമ്മിൽ ബന്ധമില്ല, ശിവഭൂത ഗണമാണ് അയ്യപ്പനെ സഹായിക്കാനെത്തിയ വാവരുസ്വാമി എന്നുള്ള കാര്യം വിശ്വ ഹിന്ദു പരിഷത്ത് നേരെ.
జయం అనే ఒక కేరళ టీవీ వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళతో కలిసి ఈ నివేదిక రిపోర్ట్ పబ్లిక్ అందించింది. మిగతా టీవీ ఛానల్స్ వాళ్ళు ఎవరు కూడా ఈ సాహసం చేయలేకపోయారు. దాని ప్రకారము ఈ వావర్ అనే వ్యక్తికి అసలుకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అయ్యప్ప స్వామికి ఎలాంటి సంబంధం లేదు. అలాగే ఇంకొందరు ఈ వావర్ అనే వ్యక్తి శివగణాలలో వాడు, అయ్యప్ప స్వామికి అందుకని సహాయం చేయడానికి వచ్చాడు, అంటే పూర్వజన్మలో శివగణాల్లో నుండి ఒక వ్యక్తి వావరగా పుట్టి అయ్యప్ప స్వామికి సహాయం చేశాడు అని రాసి ప్రచారం చేస్తూ ఉన్న ఈ ప్రాంతీయ కథలన్నీ కూడా కట్టు కథలు అనే విషయం కూడా తేల్చారు. ఇక్కడ అయ్యప్ప స్వాములు ఈ దీక్షలో ఉన్న వాళ్ళు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇంత చక్కగా మీరు దీక్ష తీసుకొని ఇన్ని నియమాలు పాటిస్తున్నారు అంటే మీరు నిజమైన హిందువులని కదా అర్థము. మరి ఇంత కష్టపడి ఉదయమే లేచి చన్నీళ్ళ స్నానాలు చేసి శాకాహారం తీసుకొని చెప్పులు ధరించకుండా బ్రహ్మచర్యం పాటించి ఈ చలి రోజుల్లో కార్తీక మాసంలో కూడా కటిక నేల మీద పడుకొని మీరు ఇంత నిష్టగా ఇంత నియమాలు పాటిస్తూ ఇంతంతా కూడా ఈ కార్తీక మాసం చేసిన మీ సాధనంతా పోయేట్టుగా ఒక అపవిత్రమైన స్థలానికి ఎలా వెళతారు మీరు? ఒక సమాధికి ఎలా వెళతారు మీరు? ఒక చనిపోయిన వ్యక్తిని ఎప్పుడో పూడ్చిపెట్టేసిన ఒక సమాధికి ఎలా వెళతారు? మైలపడరా మీకు? మీకు అశుచి అనేది ఏమి ఉండదా? అక్కడికి వెళ్ళి మరలా అక్కడ నుంచి పవిత్రమైన అయ్యప్ప స్వామి గుడికి వెడుతున్నారంటే మీరు చేసిన ఈ మండల దీక్షలు ఇవైతే ఏమైతే ఉంటాయి ఈ నియమాలన్నీ, ఇవన్నిటి ఫలితం రాకపోగా పాపం తగులుతుంది. ఒక అశుచిగా ఉన్న చోటికి వెళ్ళి మీరు మైలపడి ఆ మైలతోటి అయ్యప్ప గుళ్ళోకి వెళ్తున్నారంటే ఇంత కష్టపడి కూడా పాపం మూట కట్టుకుంటున్నారు. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ఎక్కడైనా ఊర్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా పోయారు అంటేనే ఎందుకులే మా ఇంట్లో వాళ్ళ దీక్షలో ఉన్నారు, మేము వెళ్ళకూడదు, చూసి రాకూడదు అనేసి జాగ్రత్తగా ఉంటారే. ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయిన శవం ఉంటే ఆ వీధిలో కూడా వెళ్ళడానికి ఆలోచిస్తారే. ఈ యాత్ర శవాన్ని తీసుకుని వెళ్ళే ఈ వాహనం ఏదైనా వెడుతూ ఉంటేనే దారిని చూసే వాళ్ళందరూ అశుభంగా పరిగణిస్తారే. ఎవరో చచ్చిపోతే పూడ్చిపెట్టిన ఒక సమాధికి వెళ్ళి మైలబడిపోయి అక్కడ నుంచి గుళ్ళోకి ఎలా వెడతారు? అలాగే ఈ ముస్లిం బాబాలకు సంబంధించిన గుళ్ళల్లో కూడా మీరు భజన పేరుతోటి పెడుతున్నారే, ఎలా ఆడతారండి అక్కడికి? ఈ ముస్లిం బాబాలకి హిందుత్వానికి ఏమిటి సంబంధము? జన్మంతా ఒక మసీదులో బతికి అల్లా మాలిక్ అల్లా మాలిక్ అల్లా మాలిక్ అని స్మరించిన ఒక ముస్లిం బాబా గుడికి మీరు దీక్షదారులై ఉండి నియమాలు పాటిస్తూ ఉండి ఎలా పెడుతున్నారో ఆలోచించండి. అదేమంటే కొందరు చెప్తారా హిందూ ముస్లిం ఐక్యత కోసం అల్లా మాలిక్ అని స్మరణ చేశారండి. ఎలా అయితే ఏంటి స్మరించుకున్నాడు కదా, అల్లా మాలిక్ అని స్మరించి నిరంతరం ఒక మసీదులో బతికి ఎప్పుడు కూడా నమాజ్ చేసుకుంటూ జీవితాంతం ఒక కఫిని వేసుకుని ముస్లిం వేషధారలో బ్రతికిన ఒక వ్యక్తిని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిని చేసి హిందూ సమాజంలో ప్రధాన దైవాన్ని చేసి వీధి కరడచిన గుళ్ళు కట్టి ఆ గుళ్ళకి హిందువులు వెళ్ళి మొక్కాల్సిన అగత్యం ఏమొచ్చింది? అయ్యప్ప స్వాములు దీక్షలు తీసుకున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు నిజంగా దీక్ష తీసుకొని భగవంతుడి పట్ల మీకు అంత శ్రద్ధ అంత ప్రేమ ఉంటే, ఇంత కఠినమైన నియమాలు మీరు పాటిస్తున్నారు కాబట్టి ఇంత సాధనని, ఈ దీక్షని వృధా చేసుకోకండి. ముస్లిం బాబాల గుళ్ళకెళ్ళి ఎవరో ముస్లిం బాబాల సమాధులు చూసి ఖచ్చితంగా మైల పడిపోతారు. ఈ విషయం నేను పబ్లిక్లో చెప్పడానికి ఏ విధంగానూ భయపడటం లేదు. ఖచ్చితంగా మైల పడిపోతారు. సమాధుల దగ్గరికి వెళ్తే మైల పడిపోతారు. హిందువులు వెళ్ళకూడదు. దీక్షలో ఉంటారు, ఇరుముడు తీసుకుంటారు, నేరుగా అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళండి. అక్కడ చుట్టుపక్కల ఏదైనా శివాలయాలు, విష్ణువాలయాలు, అమ్మవారి ఆలయాలు ఉంటే వాటిని కూడా దర్శించుకొని వచ్చేయండి. సమాధులతో ఏం పనండి? కేరళలో సర్వే చేసేసి విహెచ్పి సౌజన్యంతో జేఎన్టీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేసారు, అసలు ఏ విధమైన సంబంధం లేదు అని. మిగతా వాళ్ళు చెప్పడానికి అసలు భయపడుతున్నారు అక్కడున్న ప్రభుత్వం పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని. ఇక మనమైతే కొందరు హిందూ ఛానల్స్ వాళ్ళు ఎప్పుడో చెప్పుకుంటూ వస్తారు వావర్ సమాధికి అయ్యప్పకి ఏ సంబంధము లేదని. అక్కడ లోకల్ ఆనేవతసులు కొందరేమో జానపద గీతాలు నృత్య రూపకాల రూపంతో ఆయన వావర్ కాదు బాబర్ సమాధి, ఆ బాబరికి అయ్యప్ప స్వామికి రక్త సంబంధం ఉంది, అయ్యప్ప కూడా ముస్లిమే అన్నట్లుగా కొన్ని కేరళ గిరిజన ప్రాంతీయ పాటలు, జానపదాలు ఏవో కల్పించి రాసి బుర్రకథలు చెప్తున్నారు. ఆ విధంగా లోకల్లో ప్రచారం చేస్తున్నారు. విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని అకుంఠిత దీక్షతోటి ఇంత నియమాలతోటి ఉండి ఇంత నిష్టగా శ్రద్ధగా ఏకాగ్రతతోటి నియమాలు పాటించి ఇంత చలికి మీరు చన్నీళ్ళ స్నానాలు చేస్తూ ఇంత కఠినమైన దీక్షలు పాటించి దయచేసి పిచ్చి పనులు చేసేసి ఉన్న పుణ్యం కూడా పోగొట్టుకొని చేసిన సాధన కూడా పోగొట్టుకొని పాపం మూటగట్టుకునే పనులు చేయకుండా ప్రశాంతంగా ఏ లక్ష్యం మీద మీరు దృష్టి ఉంచి దీక్ష తీస్తున్నారో ఆ లక్ష్యం కోసం వెళ్ళండి, సరిపోతుంది. హిందూ బంధువులకు అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి, దయచేసి గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.